వాడ్డా? మీరు ఎప్పుడైనా చూడండి, నేను చూస్తానండి, నేను చూస్తున్నా. అందుకే చిన్నపిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఆ పక్క నుంచి అలా చూస్తుంటాం. ఆడు కోపం వచ్చిందనుకో, రేయ్ అంటాడు, అంటాడండ అన్నది మీరు పిలుపు చేసుకున్నామా? ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడ నేర్చుకున్నాడు వాడు? అవునా కాదండి? అమ్మో, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైతే నేర్చుకున్నారో జీవితంలో అదే నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం అనుభవించిన వాళ్ళం కాదండి. అంతేకాకుండా కొంతమంది ఎలాగుంటారంటే అండి, కావాలని తయారు చేస్తుంటారంట పిల్లల్ని, వారికి అనుకూలంగా కావాలని తయారు చేస్తారంట. గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, దినవృత్తాంతాల 2వ గ్రంథంలో 22వ అధ్యాయంలో ఒక మనుషులు కనపడతారు, మంచోళ్ళు. దాంట్లో ఒక తల్లి కనపడద్ది. ఆ తల్లి దగ్గరికి వెళ్తారు, చూద్దాం. దినవృత్తాంతాల 2వ గ్రంథం 22వ అధ్యాయం 2వ వచనం దగ్గర నుంచి చూడగలిగితే, అహజ్యా ఏలన ఆరంభించినప్పుడు 42 ఏండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరం ఏలాడట. అతని తల్లి ఓమ్రి కుమార్తె, ఆమె పేరు అతల్యా. ఆమె పేరు అతల్యా. నెక్స్ట్, దుర్మార్గముగా ప్రవర్తించడానికి అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చిందంట. అహజ్యా గారికి అందమైన నడిపింపు నేర్పు ఎవరంటండి? తల్లి. పేరు చెప్పండి అమ్మా, అందరూ అనండి ఒకసారి. అతల్యలాగా ఎవరు ఉండకూడదు. ఏమి నేర్పింది? దైవత్వమా? దుర్మార్గముగా ఉండుట. ఏ మార్గమమ్మా? సన్మార్గం కాదు, దుర్మార్గముగా బ్రతకడానికి, అలాగైపోవడానికి మామూలుగానే లోకం బాలేదు, మామూలుగానే లోకం బాలేదు. అంతేకాకుండా హృదయం కూడా అంతగా బాగోదు, స్వాభావికంగా పుడుతుంటది. దానికి తోడు తల్లి ఏం చేసిందంట కొడుక్కి? అమ్మా, దుర్మార్గంగా ప్రవర్తించడం అతనికి నేర్పింది. వెన్నతో పెట్టిన విద్య అంటారు కదా, అలాగ నేర్పిందంట. ఎందుకు ఈ మాటలు చెప్తానంటే, ఎక్కువగా పిల్లలు తల్లి దగ్గర ఉంటారు కదండి, తల్లి దగ్గర ఉంటారు గనుక తల్లి నేర్పవలసినవి బైబిల్లో ఎన్నో ఉన్నాయి, వాటిని నేర్పాలి. ఈ తల్లి ఏమి నేర్పిందంటండి? దుర్మార్గంగా. ఏమండి, ఒక సాధారణ మనిషి అయితే అతని కుటుంబంతో పాడైపోద్దండి, అవునా కదండి? ఇతని ఏ కుటుంబం రాజ్యమంతా కూడా పాడు. గమనించిన ఆ తల్లికి ఎలాగ ఉండాలి? ఒరే నువ్వు తర్వాత తరానికి రాజురా. రాజు ఎలా బ్రతకాలి? దైవ చట్ట ప్రకారంగా బ్రతకాలి, దైవ నీతితో బ్రతకాలి. ప్రజలను పాలించేవాడు ఎలాగుండాలో అలాగుండాలి. నువ్వు 10 మందికి ఆదర్శంగా ఉండాలి, 10 మందిని నడిపించేవాడురా నువ్వు అని చెప్పాలి. అవునా కాదండి? ఎలా నేర్పిందంట తల్లి?
దుర్మార్గంగా ప్రవర్తించు
దుర్మార్గముగా ప్రవర్తించడానికి ఆ తల్లే నేర్పింది.
నేర్పించింది.
ఏమండి, ఇటువంటి తల్లు ఉన్నారా లేదా? అని ఉన్నారా? ఈ రోజు ఉన్నారు, ఆ రోజు ఉన్నారు, రాబోయే రోజుల్లో కూడా ఉంటారు. అలాగా దేవుణ్ణి నమ్ముతున్న బిడ్డలు ఉండకూడదు. అదవుతుందండి, ఉండకూడదు. మరొక ఆమె గురించి చెప్తాను జాగ్రత్తగా. మనకి మత్తయి సువార్త 14 అధ్యాయంలో ఒక ఆవిడ కనపడుతుంది. మత్తయి సువార్త 14 అధ్యాయం ఎక్కడి నుంచి చదువుతారు? 6 నుంచి చదవండి.
అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు
అయితే హేరోదు జన్మ దినోత్సవం వచ్చినప్పుడు
హేరోదు కుమార్తె వారి మధ్య
హేరోదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణపూర్వకంగా వాగ్దానం చేసెను.
నాట్యమాడి హేరోదును సంతోషపరచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు మనస్ఫూర్తి
అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపించబడినదై బాప్తిసమిచ్చి యోహాను తలను ఇక్కడ పల్లెములో పెట్టి నాకు అప్పగించమని అడిగాడు.
బాప్తిసమిచ్చి యోహాను తలను ఇక్కడ పళ్ళెంలో పెట్టి నాకు అప్పగించమని అడిగాను.
ఏమండి, యోహాను గారు ఎవరు?
బాప్తిసం ప్రవక్తగా.
ప్రవక్త. అర్థమవుతుందా? ప్రవక్త. ప్రవక్త తల ఎవరు అడుగుతున్నారంట? హేరోదియా. ఎవరండి? అంత కక్ష ఏంటి అసలు? ఏమండి అంత కక్ష ఏంటి అంటే కొంచెం ముందు చదవండి మీరు 13వ వచనం.
యేసు ఆ సంగతి విని
యేసు ఆ సంగతి విని, అమ్మా
దోణి ఎక్కి
ఎక్కడ 14 అధ్యాయం 3వ వచనం. ధోని ఎక్కడ కనపడి నాకు తెలుస్తలేదు మరి. అంటే ప్రసాద్ గారు తెచ్చారు ధోని.
ఎక్కడ చదువు నాన్న. ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యకు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా, హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకుని బంధించి చెరసాలలో వేయించుండెను. అతడు ఇతన్ని చంపగోరెను గాని జన సమూహం ఇతన్ని ప్రవక్తని ఎంచినందున భయపడ్డాడు. ఆయన చేసిన తప్పు ఏంటండి? ఒరే, నీ తమ్ముని భార్యని ఉంచుకునుట తప్పు, నువ్వు చేసేది తప్పు అని అనగానే ఈయనకి కోపం వచ్చిందట. అనగానే ఈయనకి కోపం వచ్చిందంట. చూడండి ప్రియదేని బిడ్డరా, అక్రమ సంబంధం తప్పు అని చెప్పామనుకోండి, ఎలా ఉన్నది పరిస్థితి? విపరీతమైన కోపం వచ్చేది, అవునా కదా? ఇది తప్పు అని చెప్పినందుకు ప్రవక్త మీద కక్ష కట్టేశారు వాళ్ళు. ప్రవక్త మీద కక్ష కట్టేసి ఏం చేయాలో తెలియక అయ్యగారైతే చెరసాల్లో చేశారు. ఈ అమ్మగారు ఏం చేసిందండి? అమ్మా, అయ్యగారు అయితే ఏం చేశారు? చెరసాలు వేశారు. చంపడానికి ఇబ్బంది వచ్చింది. ప్రవక్త కదా, ప్రవక్త మీద చెయ్యేస్తే ఏమైపోద్ది? దేవుడు తల తీసేస్తాడు, దేవుడు తల తీసేస్తాడు. అంతేకాకుండా వీళ్ళు జనాంగం కూడా ఊరుకోరు అని ఆలోచనలో పడి చెరసాలు వేయించాడట. చెరసాలు వేయించినప్పుడు చట్టం ఏం చెప్తారండి? ఐపీసీ సెక్షన్ ప్రకారం ఈయన దొంగతనం చేశాడు గనుక, నరహత్య చేశాడు గనక, దుర్మార్గంగా ప్రవర్తించాడు గనక ఈయనకి జైలులో వేయాలి అని అంటారా? పోనీ నా తమ్ముని భార్యతో నేను ఉంచుకున్నాను గనుక అది ఆయన చెప్పాడు గనక వేస్తున్నాను అంటారా? అక్కడ ఒక వ్యక్తిని జైల్లో వేయాలంటే చట్టం కావాలి, అవునా కాదండి? ఏ చట్టమైన ఇప్పుడు చూడండి, మొన్న ఒక ఆయన్ని జైల్లో వేశారు, పోసాని కృష్ణమురళి అని ఆయన కదా. అతను ఉత్తినేయరు, ఎలాగేస్తారో చట్టం అనేది బనాయించాలి, అవునా కాదండి? ఆయన తప్పు చేశారో లేదో మనకు అనవసరం, వాళ్ళ వ్యక్తిగతం. కానీ మామూలుగా చెప్తున్నా, ఒక కేసులో ఒక వ్యక్తిని బనాయించాలంటే ఏదో ఒక చట్టం అతని మీద సెక్షన్ పెట్టాలి, ఒక నెంబర్ పెట్టాలి, అవునా కాదండి? ఈయన్ని పెట్టారంటే ఏ నెంబర్ మీద పెట్టారు అమ్మా? ఏ నెంబర్ మీద పెట్టారు? ఏమంటే ఉదాహరణకు ఒక మాట చెప్తాను, మీరు వాక్యానుసారంగా బ్రతుకుతా లేదా అబ్బాయి బతకండి అని చెప్తే నన్ను తీసుకెళ్ళి జైలు పెట్టారు అనుకోండి, అనుకుందాం, ఏ సెక్షన్ మీద పెడతారో? తప్ప కాదుగా. అప్పుడు ఏమనంటే ఈయన మా మీద దుర్భాషలాడిన కారణంగా మేమందరం ఏకమయ్యాం, ఒకే మాట మీద ఉన్నాం, ఈయన తప్పు చేశాడంటే మీ మాటను బట్టి ఐపీసీ పలానా సెక్షన్ ప్రకారం ఈయనను పెట్టండి రా లోపల అంటారు, అవునా కాదండి? ప్రవక్త మీద అన్యాయంగా ఏం చేశారట?
చట్టం బనాయించారు. అర్థం, బైబిల్ బాగా అర్థం చేసుకోండమ్మా. ఒక ప్రవక్తను ఖైదీ చేశారంటే దాని వెనకాల చట్టాన్ని బనాయించాలి. అది మంచిదిగా జరగదు, మనకు అనవసరం, అవునా కదండి? ఈయన ఏం తప్పు చేశాడు పాపం? ఈయన బాప్టిజం ఇచ్చి యోహాన్ అంటేనే ఎక్కడ దగ్గర ఆయన బట్టికెళ్ళి జైల్లో పెట్టారట. ఆయన తప్పు చేస్తున్నాడో తప్పు చేయకుండా ఉన్నాడండి? ఆయన తప్పు చేయకుండా ఉన్నాడు. మరి నువ్వు చేసేది తప్పు, నువ్వు ఏలికగా ఉన్నావు. ఈ ఏలికగా ఉన్న నీవు అనేక మందికి ఆదర్శంగా ఉండాలి. గమనించాలి ఆ ఇంట్లో జరుగుతున్న విధానం, అవునా కదండి? అంటే తమ్ముని భార్యను ఉంచుకోవడం చిరాకు కదా, అవునంటారు కాదంటారు? దరిద్రం కదా ఇది. దరిద్రం అని చెప్పినందుకు ఏం చేశారట? ఆయన పట్టుకెళ్ళి జైల్లో ఊసలో రోజుకోసారి లెక్కెట్టుకో అని చెప్పారు. పోనీ అక్కడ వదిలేరా? అమ్మగారు కూతురికి ఏం చేసిందంట? నాట్యము నేర్పిందట. ఎందుకు నేర్పింది నాట్యం? ఆ గోల్డ్ మెడల్కో, అదవుతుందండి, ఆ చైన్కో, ఆ సర్టిఫికెట్ల కోసమో కాదట. దేనికోసం? మమ్మల్ని ఎవరైతే విడదీయాలని కోరుకున్నారో, ఇది అక్రమ సంబంధం అని ఎవరైతే చెప్పారో, ఈ అక్రమ సంబంధాన్ని బయట ఎవరైతే పెట్టారో వాడు ఉండడానికి వీలు లేదు. అర్థమవుతుందండి? వాడు ఉండడానికి వీలు లేదు. ఆడు ప్రవక్త అయినా మాకు అనవసరం, పాస్టర్ అయినా మాకు అనవసరం, ఎవడైనా అనవసరం. మమ్మల్ని ఎదిరించి ఇది తప్పు అని చెప్పేవాడు ఉండడానికి వీల్లేదు. ఏమండి, ఇటువంటి జనాంగం ఉన్నారు లేదా? ఉన్నారండి. అందుకే వాక్యాన్ని సూటిగా చెప్పాలంటే అండి చాలామంది భయపడుతున్నారండి, ఎందుకు వచ్చిన గొడవరా మాకని. కానీ భయపడేవాడు దేవుని సేవకుడు కాడు. ఎప్పుడైతే చెప్పిందో ఇక్కడ తన కూతురికి ఏం చేసిందంట? నాట్యము నేర్పించి, అమ్మ నాట్యము నేర్పించి ఏ రోజును ఎవరిని? అయ్యగారిని సంతోషపరిచిందంట కూతురు. అంటారు కదండి జనాంగంలో ఉన్నప్పుడు, ఏం కావాలో కోరుకో, నా ఆస్తులు సగభాగమైనా నీకు ఇచ్చేస్తా అంటారు కదండి. నీకేం కావాలి? మనులు కావాలా, మాన్యాలు కావాలా, ఏం కావాలంటే నాకు ఏం అక్కర్లేదు, మా అమ్మని అడిగి చెప్తాను. ఏం కావాలంటే మా అమ్మని అడిగి చెప్తాను, నాకు పెద్దగా ఆలోచన లేదు అనగానే అమ్మ ఏం అడిగింది? యోహాన్ గారి యొక్క తల. ఈవిడ కూడా ఎలా పెంచిందండి? దుర్మార్గముగానే. దాని వెనకాల ఏముంది? ఆమె నేర్పిన దానికి వెనకాల ఏముందండి? అక్కడ యోహాను గారి శిరస్సు కావాలి, ఆయన భూమి మీద ఉండడానికి వీల్లేదు. కక్ష, కుట్ర, కుతంత్రం.
గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, వీళ్ళిద్దరినీ కూడా తల్లులు అంటారా? వీళ్ళిద్దరూ కూడా నేడున్న సమాజానికి ఆదర్శమూర్తులు అంటారా చెప్పండి? లేదండి. అలాగుంటే గనక మనలో వాక్యం వింటున్న వారిలో అటువంటి ఆలోచన నశించునుగాక. ఎలా పెంచాలో చెప్పన ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాట చెప్పి ముగిస్తా. సమూయేలు మొదటి గ్రంథంలో మీరు తీయక్కర్లేదు, మీకు తెలిసిన వాక్యాలు చెప్తున్నా, కొత్త కొత్త ఏమొద్దు మనకి. సమూయేలు గారి యొక్క తల్లి కదండి, ఎలకనాకంట ఇద్దరు భార్యలట, అన్న పెనన్న. పెనన్నాకు బిడ్డలుంటే అన్నాకు లేరట. అక్కడికి ప్రతి సంవత్సరం కూడా షిలోహు ప్రార్థన మందిరానికి వెళ్ళేవారట. ప్రతి సంవత్సరం కూడా వెళుతున్నప్పుడు షిలోహు ప్రార్థన మందిరం ఎలాగుందో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? అక్రమంతో నిండిపోయింది, సక్రమంగా లేదు. ఏలి బిడ్డలు ఎలాగున్నారో భయంకరులు. హొప్ని ఫినెహాసులు ఎలాగున్నారండి? భయంకరులు. అమ్మా ఎటు చూడాలి, ఎలాగా వారు భయంకరులు, వ్యభిచారంతో మునిగిపోయారు. నడిపించే వారుగా, దేవుని దగ్గర పరిచర్య చేసేవారుగా లేరు వాళ్ళు. వెళ్తున్నప్పుడల్లా ఈ బాధ కన్నా ఆ బాధ ఎక్కువైపోయింది ఆవిడకి. అవునా కదండి? ఈ బాధ కన్నా ఆ బాధ ఎక్కువైపోయింది. గమనించాలి, చర్చిలోనే సరిగ్గా లేకపోతే ఆత్మీయులు ఏమంటారండి? ఎప్పటికి మారద్దండి, ఈ మార్పు కొరకు చూస్తున్నామండి, సరైన వాక్యం కావాలండి, సరైన నడవడిక కావాలండి. జనం ఇలాగైపోతారు, బాధపడతారు, బాధపడరా? నాకెందుకులని తల వంచుకుని వచ్చేవాళ్ళండి స్వార్థపరులండి. స్వార్థపరులు పరలోకం వెళ్ళరు. ఒక పక్కన ఈమెకి గర్భఫలం లేదని బాధ, ఒక పక్కన దేవుని మందిరం అపవిత్రమైపోతుంది. ఈమె ఏడుస్తుందట, అయ్యా నాకొక గర్భఫలాన్ని మగబిడ్డనిస్తే నీకు ఇచ్చేస్తా, నువ్వు నాకు ఇస్తే నీకు ఇచ్చేస్తాను ఏడుస్తుంటే అయ్యగారు అన్నాడంట, ఏటమ్మా పొద్దున్న తాగొచ్చావా అనగానే, అయ్యా నేను మత్తురాలని కాదయ్యా, నా హృదయాన్ని దేవుని దగ్గర కుమ్మరించుకుంటున్నాను. చాలాసార్లు చూడండి ప్రియ దేవుని బిడ్డ, బాధను కుమ్మరిస్తున్నప్పుడు మాట బయటికి రాదు, కానీ కళ్ళంటే నీళ్ళు వస్తుంటాయి. కొంతమంది పెదాలు ఆడుతుంటే తప్ప స్వరం బయటికి రాదు. అలాగే ఏడుస్తుంది పాపం ఆమె. దేవుడు దర్శించాడు, దేవుడు దర్శించాడు.
పాలు విడిచిన తర్వాత రెండో సంవత్సరం ఏమైపోయిందంటే ఏమైంది? ఆ బిడ్డను తీసుకొచ్చి ఏలీ పాదాల దగ్గర పెట్టి, అయ్యా అలా నాడు నేను ఏడుస్తుంటే అడిగావే, దేవుడు నన్ను దర్శించాడు, నా బిడ్డను నీకు ఇచ్చేస్తున్నా, నా దేవునికి ఇస్తున్నా, సమర్పిస్తున్నా. సమర్పణ జీవితం ఉండాలి, అవునా కదండి? దేవునికి ఒకసారి మనం మాట ఇచ్చామంటే ఆ మాట చివరి వరకు కూడా కాపాడుకోవాలి. విచిత్రం ఏంటంటే పిల్లలు పుట్టినంతసేపు కూడా ప్రభువా అలాగా, ప్రభువా ఇలాగా, పుడితే మీ సేవకి అంటారు. విచిత్రం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, చిన్న ఎగ్జాంపుల్. కోళ్ళు పెంచులు కొంతమంది ఇంటి కదా, కోళ్ళు కదా, కోడికి ఒకసారి జబ్బులు వస్తుంటాయి. మొన్న వచ్చినట్టుగా జబ్బులు వచ్చినప్పుడు ఈ కోళ్ళలో ఇవన్నీ కూడా బతికేస్తే ఆ కోడి ఉంది కదా, అవి చిన్నప్పుడే పుంజో పెట్టే అంటారు కదా, దాన్ని దేవునికి ఇచ్చేస్తా ఉంటారు. అది ఎదిగి చాలాసార్లు జరిగినాయండి, మర్చిపోకండి. మా అమ్మ మా ఇంటికి వచ్చారు కదా, ఒకప్పుడు కోళ్ళు పెంచేవారు అక్కడ, నాటుకోళ్ళు అన్నమాట. అలాగని వాళ్ళు అది బలంగా దుఃఖముక్కలు పెరిగిపోయింది. అది పెరిగిపోయిన తర్వాత ఎవడో ఒకడు వస్తాడు, అరే కోడి పుంజు బాగుందిరా, ఈ 5,000 ఇస్తాను ఇస్తావా అనగానే మనసు ఎలాగుంటుంది? కోడికి బదులుగా వేరే కోడిద్దాం, దేవుని తెలియదేటి అనుకుంటాం అనుకోమా? అలాగే ఎప్పుడు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు పనికిరాని ఉన్నాడు అనుకోండి మన ఇంట్లోనూ, ప్రభువా అంటే మార్చుకుని మీ సేవకి వాడుకో అంటాం, అంటామా? అంటే కర్మకాలిపోయి నాలంటి చేతులు పడ్డాడు అనుకోండి, ఏజెన్సీల చుట్టూరు అక్కడ చుట్టూ తిరగగానే నాకు కుదురు ఉండదు, ఆడికి కుదురు ఉండదు. అర్థమవుతుందండి? నాకు కుదురు ఉండదు, ఆడికి కుదురు ఉండదు. మొత్తం మీద సెట్ అయిపోయిన తర్వాత ఏమంటారు? సెట్ అయిపోతాయి ఒక 2 నెలల్లో సెట్ అయిపోయారు, మందు అయితే మానేశారు, కైనీళ్ళు మానేశారు. ఇంకా అమ్మాయిల పిచ్చి ఆ పిచ్చి ఏ పిచ్చి ఉండదు, దేవుని పిచ్చి తప్ప ఇంకే పిచ్చి ఉండదు మాకు. ఆ తర్వాత అయ్యగారు ఎంత ఎదిగాడు కదండి, వారానికి 2 రోజులు మీరు తీసుకెళ్ళిపోండి, 4 రోజులు ఏదో పని, 4 రోజులు ఏదో పని చేసుకుంటే మాకు కూడా నడవాలి కదండి అంటారు. మరి ఆ మాట ముందు ఏమైపోయింది అమ్మా? ఏమైంది అప్పుడు? వాడు గాలంట గాలిగడ్డ తిరుగుతాడు కదా, గాలంట దూలంట ఆ అమ్మాయి అంట ఆటంట తిరిగేటప్పుడు మాత్రం ఉండదు. ఎప్పుడు ఉంటుంది? వాడు దేవుని సన్నిధిలో జాగ్రత్తగా క్రమంగా పాటలు పాడుతూ వాక్యం పట్ల విధేయత కలిగి సేవకుని పట్ల గౌరవం కలిగి బ్రతుకుతుంటే అప్పుడు కన్ను కొడుతుంటుంది. అవునా కాదండి? అప్పుడు కన్ను కొట్టి, అయ్యగారు మీరు తీసుకెళ్తారు కానండి, కానీ ఎంత కొంత మనకే ఉండాలి కదా. ఇలాగ మారిపోయిన వాళ్ళు లేరో చెప్పని ప్రియ దేవుని బిడ్డలారా.
విచిత్రమైన చెప్పండి, అన్న గారికి ఒకే బిడ్డ, వేరే బిడ్డ లేడు. అమ్మగారు అంటే తోడుకోళ్ళు అంటారా ఆవిడ్ని? మరి ఏమంటారు నాకు తెలియదు, కానీ అక్క చెల్లె తెలియదు. ఏడిపించేసిందంట. మాట్లాడితే నువ్వు గొడ్రాలివి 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 అని అంత బాధపడి బాధపడి మొక్కులు మొక్కు అన్నీ చేస్తుంటే ఒక నలుసు పుట్టింది. ఆ నలుసునేమో దేవునికి ప్రతిష్ఠించేసింది. మనసు ఎలాగుంటుంది చెప్పండి ప్రియ దేవుని బిడ్డలారా? ఎలాగుంటుంది? చాలా బాధగా ఉంటుంది కదా. ఉంటుందా ఉండదండి? మనకి ఇస్తానని కానుక దేవుని సన్నిధి వెయ్యాలంటేనే మన ఖర్చులని గుర్తొచ్చేస్తుంటాయి, అవసరాలు గుర్తొస్తుంటాయి. అవునా కాదండి? నేను అంటాను, ఇష్టమైన దాన్ని దేవునికి ఇవ్వగలిగితే ఆయన నీకేది కావాలో సమస్తము కూడా ఇవ్వడానికి సమర్థుడు. గమనించాలి. ఇచ్చేసింది, ఇచ్చిన తర్వాత ఉదయడు దేవుడు. ఇంకా 5 బిడ్డలు పుట్టారట. అర్థమవుతుందండి? ఇంకెంతమంది? ఒకటేస్తే ఎన్ని అయిపోయినాయి? 5. దేవుడు నిన్ను అలాగే ఉంచాడు, అభివృద్ధి చేయడానికి ఆయన సమర్థుడు. ఈమె ఆ చంటి బిడ్డను, 2 ఏళ్ల బిడ్డను తీసుకొచ్చి ఏలీ పాదాల దగ్గర పెట్టేసింది. ఏలీ ఏమన్నా కుర్రడా, యవనస్తుడా, ముసలోడు? అవునా కాదు చెప్పను ప్రియ దేవుని బిడ్డలారా? అక్కడ అమ్మ లేకుండా నాన్న లేకుండా ఉన్న చోట కూడా ఆయన దేవుని పాదాల దగ్గర బ్రతికాడు. ఏమండి, గొప్పగా బ్రతికిన వ్యక్తుల్లో ఏమంటే సమూయేలు గారు ఒకడు. అవునా కాదు చెప్పండి? రోషము కలిగిన దేవుని బిడ్డ అండి. లాస్ట్కి వచ్చినప్పుడు ఒక మాట అంటాడు, సాక్ష్యం అంటాడు, మీలో ఎవరి గార్ధమానైనా నిన్ను దొంగిలించని తీసుకున్నానా, న్యాయాన్ని అన్యాయంగా మార్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టానా అని అడుగుతాడు. అలాగ అడగాలి, అవునా కాదండి? పౌరుషం కలిగిన వాడు అడుగుతాడు, ఆశించని వాడు అడుగుతాడు, యాచించని వాడు అడుగుతాడు. అవునా కాదు చెప్పండి? పౌరుషంగా బ్రతకండి చచ్చేంత వరకు అలా బ్రతకాలి. మన బిడ్డలండి అలా బ్రతికారనుకోండి, ఇప్పుడు చెప్పుకుంటాం లేదా, అన్నగారి పుట్టిన తొలి సంతానం దేవునికి సమర్పించిన కారణంగా అతను బ్రతికిన కాలమంతా కూడా దేవుని సన్నిధిలో యథార్థంగా పరిశుద్ధంగా బ్రతికి అలా బ్రతకాలిరా అన్నట్టుగా ఈరోజు మనకి ఆయన ఆదర్శమవుతున్నాడు. అవునా కదా చెప్పండి? గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, ఇద్దరిని జీవించిన మీకు వాళ్ళిద్దరు కూడా బిడ్డల్ని పెంచడంలో ఫెయిల్యూర్ అయిపోయారు. ఇంకొక ఆమెను చూస్తాం, ఆమె బిడ్డలను పెంచడంలో సక్సెస్. మనం ఎలా ఉండాలి? అన్న అలా ఉండాలా, పిన్నాన్న అలా ఉండాలా?
మరొక ఆమె ఉంది, ఎలిజబెత్ అమ్మ, తెలుసు కదండి. ఎప్పుడు ఇచ్చాడు అమ్మ జకరే గారికి ఎలిజబెత్ అమ్మ గారికి ఎప్పుడు ఇచ్చారు? వృద్ధాప్యంలో. చుట్టూ తిప్పుకున్నారా? ఆడు ఎదిగిన తర్వాత అడుగులంటే తిరుగుతున్నాడంట. ఎవరైనా? యోహాను గారు. అవునా కాదండి? ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళకి దేవుని ఆలోచన మీద ఉంది, నా బిడ్డలు ఆయన బిడ్డల్లాగే బ్రతకాలి. యోహాను గొప్ప ప్రవక్త, అవునా కాదు చెప్పండి? రోషము గల ప్రవక్త. నేను కోరుకున్నదొకటే ప్రియ దేవుని బిడ్డరా, మన బిడ్డలు అలా రోషంగా పౌరుషంగా దేవుని చేతిలో పనిముట్లుగా ఉండాలి. అవునా కాదండి? అలాగే ఉండాలి. అలాగ ఉండాలని కోరిక కలిగితే ఈనాటి నుంచి నా బిడ్డ దేవుని సన్నిధిలో ఉండాలని అనుకుంటే కనుక దేవునికి సమర్పణ చేయగలిగితే, అయ్యా మీరే పెంచండి అయ్యా, ఎలా పెంచాలి నాకు నేర్పించండి అని దేవుణ్ణి అడిగితే మన బిడ్డలు కూడా గొప్పగా బ్రతుకుతారు. అవునా కాదు చెప్పండి? ఆ తర్వాత తరం మన బిడ్డల గురించి కూడా గొప్పగా చెప్పుకుంటారు. చెప్పుకుంటారు, చెప్పుకోరా? ఇప్పుడు చాలామంది సేవకులు, గొప్ప సేవకులు ఉన్నారు లేదండి? వాళ్ళ గురించి చెప్పుకుంటున్నామా లేదా? చెప్పుకుంటున్నాం. అలాగే మన గురించి చెప్పుకోవాలంటే మనము కూడా బిడ్డలను అంత గొప్పగా బ్రతకాలి. మరి లూదియ డాని అయాన్స్ని అలాగ పెంచాలని నిండు మనసుతో కోరుకుంటున్నా. అలాగే బిడ్డకు, వారికి ఇచ్చిన బిడ్డలకు, మనకిచ్చిన బిడ్డలకు కూడా దేవుని సమక్షంలో దేవుడు అనుకున్నట్టుగా పెంచే యోగ్యత, జ్ఞానం మీ అందరికీ ప్రసాదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ కన్న తండ్రి గనుడా, మీకు వందనాలు. కృపగల గొప్ప దేవ, మీకే స్తుతులు స్తోత్రాలు. దయగల దేవ, మీకు వందనాలు. కొద్దిసేపు కొన్ని మాటలు మీ బిడ్డలు చెప్పాను నాయనా. ఈ బిడ్డలు ఎవరైతే ఉన్నారో అవి మీ బిడ్డల తండ్రి, భూమి మీద మా బిడ్డలుగా ప్రసాదించారు. నేను వారికి నేర్పవలసిన మాటలు చిన్నప్పటి నుంచే చెప్పమన్నారయ్యా. ఒకవేళ వాడు నడవలసిన త్రోవ వాడికి నేర్పకపోతే అది మా తప్పు అయిపోద్ది. మేము నేర్చుకోకపోతే వారికి నేర్పలేము తండ్రి. నేను దుష్ట హృదయం చిన్నప్పటి నుంచి పుడుతూ ఉంటుంది తండ్రి. శిక్షాదండము దాని నుంచి తొలగిస్తుంది అయ్యా. ఒకనాడు అతల్యాన్ని చూసాం తండ్రి, నాయన హేరోదియాన్ని చూసాం, బిడ్డలు పెంచే పెంపకంలో తప్పుది పడిపోయారు. నాయన హన్నాను చూసాం తండ్రి, ఎలిజబెత్ అమ్మని చూసాం. వారి బిడ్డలు మీకు ఇచ్చారు తండ్రి. ఈ రోజుకి గొప్పగా ఉన్నారు తండ్రి. ఒక ఆయన తన జీవించిన జీవితంలో తప్పు చేయకుండా నాయన శాసించిన జీవితం కనపడుతుంది. ఇంకొక ఆయన యేసుక్రీస్తు వారి రాకకే తండ్రి నా ప్రభా, ఆయనకి రక్షణ ఇవ్వడానికే తండ్రి నాయన బాప్టిసమైన గొప్పదైన నాయన మార్గాన్ని ఆయన ద్వారా నడవడానికి మీరు కృప చూపించారు. అలాగ మీరు ఇచ్చిన బిడ్డలను మీ కొరకు పెంచగల స్థితినివ్వండి.
తదుపరి జరిగే ప్రతి కార్యక్రమం మీ నామ మహిమార్థం జరిగించి నడిపించమని యేసుక్రీస్తు ప్రభుల వారి ఉన్నతమైన నామములో ప్రార్థన అడుగుతున్న మా కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. కేక్ తీసుకొచ్చినట్లయితే నా.